హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను స్నాక్ ఐటెం చేయబోతున్నాను. chekkalu ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో చూద్దామండి. ఇగో ఇలా చేసుకోవచ్చు మనం. చూడండి ఎట్లా వచ్చాయో, చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో. ఈజీగా మనము ఇంట్లో ఎట్లా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామండి. ఇప్పుడు చూడండి, ఒక కప్పు నుండి బియ్యం పిండి తీసుకున్నాను. అదే కప్పుతో మనం వాటర్ తీసుకొని ప్రిపేర్ చేయాలండి. వాటర్ ఒక కప్పు తీసుకున్నామండి కొలత. హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్ అండి, హాఫ్ స్పూన్ కారము. ఇప్పుడు పిండి అంతా వేసేద్దాము. స్టవ్ ఆపేసి చల్లరి దాకా మనము పక్కన పెట్టేసి బాగా కలుపుదామండి. పచ్చిమిర్చి అండి సన్నగా తరిగాను, రెండు స్పూన్లు నువ్వులు, ఒకటి స్పూను జీలకర్ర, పావు స్పూను వాము. ఇవన్నీ మనము బాగా కలుపుకోవాలండి. ఈ సైజులో బాల్స్ తీసుకొని అన్ని సైజుగా చేసుకోవాలండి. ఎక్కువ పలచగా చేసుకోకూడదు, ఎక్కువ లావు చేసుకోకూడదండి. మనం ఆల్రెడీ బాయిల్ అయ్యే నీళ్ళల్లో పిండేసాం కదా, సగం కుక్ అయిపోయింది అండి. అందుకని ఎక్కువ పలచగా చేసుకోకూడదు, ఈ సైజులో చేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర అరిసెలు ఒత్తుకునే కానీ ఉంటే ఇలా బాల్స్ పెట్టుకొని ఇలా చిన్నగా ఇలా అనుకోండి, ఇలా ప్రెస్ చేసారనుకో ఇలా వస్తాయండి. చూసారు కదా, సేమ్ ఇంతే రావాలి. ఇలా అరిసెలు ఒత్తుకునేది ఉంటే చేసుకోండి, సులువుగా అయిపోతాయి. చూడండి. సరే అండి, మనము ఇంకా ఆయిల్ వేసేసుకుందాం. రెండు ప్లేట్లకు వచ్చాయండి. చూసారండి, ఈ మందంలో ఉండాలండి. ఆయిల్ వేడైపోయింది, మనం అన్నీ వేసుకుందాం. మనం chekkalu కొంచెం మందంగా వేసాం కాబట్టి సన్న మంట మీద కాల్చుకున్నాం అనుకో బాగా క్రిస్పీగా వస్తాయండి. లేకపోతే మెత్త మెత్తగా ఉంటాయి. చూడండి, బాగా ఆయిల్లో బబుల్స్ తగ్గినప్పుడు మనకి బాగా కుక్ అయినట్టు. చూడండి, ఇంకా తీసేద్దాం. చూసారండి, ఇక chekkalu రెడీ అయిపోయినాయి. ఈజీగా మనం ఒక గ్లాస్ పిండితో చేసామండి. సేమ్ మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? ఇది ఎంత బాగా వచ్చాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? డన్.